హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి వీడియో చాలా బ్యూటిఫుల్గా మనమైతే పడేసే వాటితో ఓల్డ్ వెడ్డింగ్ కార్డుతో ఇంకా పిస్తా షెల్స్ ఉంటాయి కదా, మనం పిస్తా పప్పుని తినేసి షెల్స్ అయితే పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని ఇంకా మంచిగా మనం వాల్ హ్యాంగర్ లాగా చాలా బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎలానో చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు వీడియోనైతే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ముందుగా ఇలా కార్డ్బోర్డ్ కానీ లేదంటే ఓల్డ్ వెడ్డింగ్ కార్డు కానీ ఇలా ఒక పార్ట్ మాత్రం తీసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు మనం కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ఏ ఫోర్ షీట్ పేపర్ అయితే ఉంటుంది కదా, సో బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను. సో ఇలా మొత్తం ఫెవికాల్తో మొత్తం స్టిక్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా ఇలా కొద్ది కొద్దిగా మిగులుతుంది కదా, సో దాన్ని కూడా ఇలా ఫోర్ సైడ్స్ కూడా కొంచెం కట్ చేసి ఇలా స్టిక్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది అనమాట ఫినిషింగ్. కావాలంటే కలర్ అయినా వేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్ అయినా, లేదంటే ఈ ఏ sheet A four sheet colour ఉంది కదా, కలర్ పేపర్ మీకు నచ్చినట్టు ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే బ్లాక్ అయితే పెట్టుకున్నాను, చాలా బాగుంటుందని చూడ్డానికి. సో ఇప్పుడు దీన్ని మనం నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇలా పిస్తా షెల్స్ ఉంటాయి కదా, సో దీన్ని అయితే ఇలా మనకి ఫ్లవర్ వచ్చేలాగా ఒక సిక్స్ అయితే తీసుకున్నాను నేను. సిక్స్ సిక్స్ ఇలా అయితే పెట్టేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా పిస్తా పప్పుని మనమైతే పిస్తా పప్పు తినేసి వీటిని అయితే పడేస్తూ ఉంటాం వేస్ట్గా. సో దీన్ని మనం ఇలా రీయూజ్ చేసుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది. బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇది ఏంటా అని చాలా షాక్ అవుతారు. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటుంది అనమాట. సో వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా ఫ్లవర్ లాగా వచ్చేలాగా ఇలా సిక్స్ అయితే పెట్టుకున్నాను. మిడిల్లో వదిలేయండి, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా ఫ్లవర్ లాగా వచ్చేలాగా మనకి నచ్చినట్టు ఎన్ని కావాలంటే అన్నీ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా ఒక ఫోరు ఇలా ఫోర్ సైడ్స్ ఇలా ఫోర్ ఫ్లవర్స్ వచ్చేలాగా పెట్టుకున్నాను. సో దీన్ని మనం మనకు నచ్చినట్టు ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక్కొక్క కలర్ ఇలా వేస్తున్నాను. కొంచెం టైం తీసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇట్లాంటివి బయట కూడా అసలు ఉంటావో ఉండవో తెలియదు, కానీ మనమైతే ఇలా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం మన చేతులతో చేసి ఇట్లా ఇంట్లో కనుక పెట్టుకున్నామంటే వాళ్ళకి చాలా బాగుంటుంది చూడ్డానికి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఫ్లవర్స్కి అయితే అన్ని కలర్స్ ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ అయితే వేశాను. నెక్స్ట్ ఇలా చెట్టు ట్రీ లాగా అయితే ఇలా గ్రీన్ కలర్ తోటి ఇలా అయితే డ్రా చేసుకుంటున్నాను. సో మీరు కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పేపర్తో కానీ, లేదంటే క్లే ఉంటుంది కదా, సో గ్రీన్ కలర్ క్లే ఒకటి తీసుకొని ఇలా మనం ట్రీ లాగా వచ్చేలాగా ఇలా లైన్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ పెయింట్ వేస్తున్నాను. సో ఇలా అన్నిటికీ పెయింట్ వేసేసి మనకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు. ఇలా అక్కడ అక్కడ ఒకటి అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట పిస్తా షెల్స్ని. సో చూడ్డానికి బాగుంటుందని. సో ఇలా అయితే డెకరేట్ చేసుకొని మనకి కావాల్సినవన్నీ ఇట్లా ఒకటైనా షీట్ రెడీ చేసుకోవచ్చు. ఇంకా టూ చిన్న చిన్నవి కూడా పెట్టుకొని అటు ఇటు వాల్కి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. నేనైతే ప్ర ప్రజెంట్ ఇలా ఒక్కటైతే చూపిస్తున్నాను మీకు. దీనికైతే కావాల్సింది జస్ట్ ఫెవికాల్ అండి. పిస్తా షెల్స్ అయితే మనం పడేసే వాటిని మనం ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మన ఇంట్లో పిల్లలవి అయితే కలర్స్ ఉంటూనే ఉంటాయి కదా, సో ఈ కలర్స్ని ఇలా కొంచెం వాడుకున్నామంటే సరిపోతుంది. మన ఇంటిని అందంగా మార్చుకోవచ్చు ఈజీగా. సో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనమైతే ఇలా వాంగ్ వాల్ హ్యాంగర్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన కలర్ అయితే వేసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లవర్ లాగా ఇలా వేసుకున్నాను. నెక్స్ట్ ఒక మిర్రర్స్ ఉంటే నా దగ్గర కొన్ని ఇలా మిడిల్లో మనం వదిలేసాం కదా, సో దానికైతే ఇలా ఫెవికాల్తో ఇలా మిర్రర్స్ అయితే పెట్టేసుకున్నాను. ఒక్కొక్కటి ఇలా మిడిల్లో పెట్టుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది కదా. సో ఇలా మనం మీకు కావాల్సినంత పెద్ద సైజులో కానీ లేదంటే చిన్న సైజులో కానీ ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వాల్కి పెట్టి చూపిస్తున్నాను. Back side double side tape పెట్టేసి వాల్కి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చూసే వాళ్ళు కూడా చాలా బాగా ఇంప్రెస్ అవుతారనమాట. సో చూడండి, రూపాయి ఖర్చు లేకుండా మనమైతే ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.